ఈ నెల 24న అత్యంత శక్తివంతమైన చుక్కల అమావాస్య, ఆషాఢ అమావాస్యనే చుక్కల అమావాస్య అని కూడా అంటారు. ఇలాంటి రోజుకు ఎన్నో శక్తులు ఉంటాయి. ఈ రోజు ఉప్పు లవంగాలతో ఎవరైతే ఇంట్లో ఈ చిన్న పరిహారం చేస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఆ ఇంటికి పట్టిన దరిద్రం పోతుంది. నరదిష్టి, నరపీడ, నరఘోష పోయి ఇంటికి వచ్చే ధనం నిలుస్తుంది. ఆ ఇంట్లో వారికి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఇక ఈరోజు ఉప్పు లవంగాలతో ఈ చిన్న పరిహారం ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో సిరుల వర్షం కురిసేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఆ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నరదిష్టి, నరపీడ, నరఘోష పోతాయి. దీనికోసం ఒక గిన్నెలో ఉప్పు తీసుకోవాలి. తరువాత 7 లవంగాలు తీసుకోవాలి. ఉప్పు మీద 6 లవంగాలు చుట్టూ పెట్టి ఏడవ దాన్ని మధ్యలో ఇలా పెట్టాలి. ఇక 2 చేతులతో ఆ గిన్నెను తీసుకొని ఇల్లంతా తిప్పాలి. దీనిని రాత్రిపూట చేయటం అంటే రాత్రి 9 గంటలలోపు చేయటం చేయాలి. ఇలా మీరు ఇల్లంతా ఈ గిన్నెను తిప్పటం వల్ల ఆ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని మొత్తం ఆ ఉప్పు లవంగాలు లాగేస్తాయి. లక్ష్మీదేవి మన ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది. అలానే ఇలా ఇల్లంతా తిరగటం వల్ల ఇంటికి ఉన్న నరదిష్టి, నరపీడ, నరఘోషలను ఉప్పు లాగేస్తుంది. ఆ ఇంట్లో వారికి మానసిక ప్రశాంతత కలిగేలా చేస్తుంది. ఈ రోజు ఇలా చేస్తే మన ఇంట్లో రోజురోజుకు ధనవృద్ధి పెరుగుతుంది. ఇలా తిరిగాక ఆ గిన్నెను ఒక మూలన పెట్టాలి. తరువాత రోజు ఆ గిన్నెలో ఉన్న ఉప్పును లవంగాలను ఒక చెట్టు మొదట్లో లేదా పారే నీటిలో వదిలేయాలి, లేదా చిన్న కుంట తీసి పూడ్చేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న అన్ని దోషాలు పోయి అంతా మంచే జరుగుతుంది. ఉప్పు లవంగాలతో ఇలాంటి పరిహారాన్ని పాటించి అష్టైశ్వర్యాలను భోగభాగ్యాలను అందరూ పొందాలి. ఈ రోజు ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు ఉండే రోజు. ఈరోజు నిమ్మకాయతో ఈ విధంగా చేసినట్లయితే మీకు పట్టిన, మీ ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అంతేకాకుండా తొందరలోనే మీరు అద్భుతాలు చూస్తారని చెప్పుకోవచ్చు. అమావాస్య గురించి మనందరికీ తెలిసిందే. ప్రతి అమావాస్యకు మనం చెడును తీసేస్తూనే ఉంటాం. ప్రతి అమావాస్యకు మంచిని తెచ్చుకుంటాము. ఈ యొక్క అమావాస్య కూడా అలాంటిదే అని చెప్పుకోవచ్చు. అమావాస్య రోజు నిమ్మకాయతో ఎవరైతే ఈ విధంగా చేసుకుంటారో తప్పక రాజయోగం ప్రాప్తిస్తుంది. గంటలోనే మీరు మార్పును గమనిస్తారు. మనం ఈ యొక్క అమావాస్య రోజు ఏ పరిహారం చేసుకుంటే ఏ ఫలితం వస్తుందో తెలుసుకుందాం. ఈ యొక్క అమావాస్య ఎంతో శక్తివంతమైనది. అన్ని అమావాస్యలు అలానే ఉంటాయి కదా అని అనుకోవచ్చు, కానీ ఈ యొక్క అమావాస్య రోజు ఈ పరిహారం చేసుకోవటం వల్ల అద్భుతవంతమైన ఫలితాలు రావటం జరుగుతాయి. ఖచ్చితంగా మనకు ఐశ్వర్యం, అదృష్టం కూడా ప్రాప్తిస్తాయి. ఇంట్లో నుండి దరిద్రాలు వెళ్ళిపోతాయి. మీకు పట్టిన దరిద్రం కూడా వెళ్ళిపోతుంది. చక్కగా ఉంటుంది. మనం ఈ విధి విధానాలు పాటించటం ద్వారా తిరుగులేని రాజయోగం ఖచ్చితంగా కలుగుతుంది. అలానే లక్ష్మీదేవి అమ్మవారి కటాక్షాలు, కృపా కటాక్షాలు మనపై ఉంటాయని చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజున చక్కగా నిమ్మకాయతో ఈ విధంగా పరిహారం చేయండి. ప్రతి ఒక్కరూ కూడా మనం బాగుపడితే ఓర్వలేకపోతూ ఉంటారు, కుళ్ళుకుంటూ ఉంటారు. వీళ్ళు బాగా సంపాదించుకుంటున్నారు అని దిష్టి పెడుతూ ఉంటారు. ఆ యొక్క దిష్టి నరకన్నుగా మారుతుంది. ఆ నరకన్ను పడినప్పుడు మనం చేసే పనుల మీద ప్రభావం పడుతుంది. మనం ఆ పని చేయాలన్నా చేయబుద్ధి కాదు. ఏ పని ముందుకు వెళ్ళదు. సక్సెస్ అనేది రాదు. విజయాన్ని సాధించుకోలేము. కాబట్టి ఆ నరకన్ను నరదిష్టి ఉందని బాధపడేవారు ఈ అద్భుత అమావాస్య రోజు ఈ పరిహారం చేయండి. మీ మీద కావచ్చు, మీ ఇంటి మీద కావచ్చు, మీ సంపాదన మీద కావచ్చు, విపరీతంగా ఇలా ఉన్నట్లయితే ఈ పరిహారం చేయండి. గంటలోనే మార్పు గమనిస్తారు. ఈ పరిహారం అంత బాగా ఉపయోగపడుతుంది. అంత మంచి ఫలితం ఈ పరిహారం ద్వారా వస్తుంది. ఖచ్చితంగా చేసి చూడండి, అద్భుతవంతమైన ఫలితం వస్తుంది. అలాగే మీపై ఉన్నటువంటి నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీ ఇంటిపై ఏడుపు ఉంటుంది. మనపై గిట్టని వారు చేసేవి ఉంటాయి. అమావాస్య వచ్చిందంటే చాలామంది భయపడుతూ ఉంటారు. మనం ఎంత చేసినా ఇంట్లో కలిసి రావటం లేదని ఏదో ఒక రకమైన ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. అది ఎందుకు వస్తుందో తెలియదు. అది అలానే వచ్చేసి మన పిల్లలు మన మాట వినరు. ఇంట్లో ఎప్పుడు చూసినా గొడవలే జరుగుతుంటాయి. మనశ్శాంతి ఉండదు. సుఖ సంతోషాలు కరువైపోతాయి. అలాగే ఇల్లు బాగోలేదు, ఇంట్లో ఏదో ఉందని భావించేవారు, ఇల్లు పరంగా ఇదంతా జరుగుతుందని అనుకునేవారు ఈ యొక్క పరిహారం చెప్పిన విధంగా చేయండి. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, నిమ్మకాయ అనేది అద్భుతవంతమైన పదార్థంగా చెప్పుకోవచ్చు. మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో మనం చేసే ఈ పరిహారం వల్ల అంత అద్భుత ఫలితం వస్తుంది. అమావాస్య తిథి రోజు సాయంత్రం 6:15 దాటిన తరువాత నిమ్మకాయతో ఇలా చేస్తే గంటలోనే ఫలితం వచ్చి మీరు మార్పును గమనిస్తారు. ఇది చాలామంది చేస్తూ ఉంటారు. కొంతమందికి తెలియవచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. నార్మల్గా అయితే ఇది చాలామంది చేస్తారు. ఈ యొక్క అమావాస్య రోజున ఈ యొక్క నిమ్మకాయ పరిహారం చేసుకొని ఫలితాన్ని పొందుతూ ఉంటారు. మార్వాడీస్ కూడా ఇది చేసుకుంటూ ఉంటారు. ఇలా మంత్ర సాధన, జప సాధన చేసేవారు కూడా చేస్తుంటారు. మీరు ఈ పరిహారం చేయటం వల్ల 100కి 100% గంటలోనే గమనించవచ్చు. మనకు ఉండేటటువంటి చెడు మొత్తం పోవాలన్నా, వ్యాపారం బాగుండాలన్నా, వ్యాపార అభివృద్ధి ఎక్కువగా ఉండాలన్నా, మనకు అన్ని రంగాలలో కలిసి రావాలి. ఈ యొక్క అమావాస్య నుండి మనకు తిరుగు ఉండకూడదు, మంచి జరగాలి అనుకునేవారు ఈ ఉపాయం చేయండి. ఇలా చేయటం వల్ల ఫలితమైతే వెంటనే రావటం జరుగుతుంది. దీనికోసం నిమ్మకాయను తీసుకొని, అంటే 2 నిమ్మకాయలు తీసుకోవాలి. ఇంటికి పట్టిన నరకన్ను పోవాలి, ఇంటికి ఉన్నటువంటి బ్లాక్ మ్యాజిక్ జరిగినా తొలగిపోవాలి, శత్రుపీడ తొలగిపోవాలి. అలానే కాకుండా చక్కగా ఉండాలి అనుకునేవారు 2 నిమ్మకాయలు తీసుకొని ఈ పరిహారం చేసుకోండి. కాబట్టి 2 నిమ్మకాయలతో మనం ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం మాత్రం అమావాస్య రోజు సాయంత్రం 6:15 నుండి రాత్రి 12 గంటల సమయం వరకు ఉంది. కాబట్టి ఈ సమయంలో ఎప్పుడు చేసుకున్నా మంచి ఫలితం రావటం జరుగుతుంది. మీరు నిమ్మకాయ తీసుకోండి. 4 భాగాలుగా నిమ్మకాయను చూపిన విధంగా కొయ్యండి. ఇందులో రాళ్ళ ఉప్పు, కల్లుప్పు, దొడ్డు ఉప్పు అని పిలిచే ఉప్పును వేయండి. ముందుగా 4 భాగాలకు 4 కుంకుమ బొట్లు పెట్టండి. దానిపై ఇలా కుంకుమతో నింపి మీ ఇంటి సింహద్వారానికి 2 వైపులా పెట్టండి. ఇలా తెల్లవారే వరకు ఉంచుకోవాలి. తరువాత చేతిలో తీసుకొని దిష్టి తీసివేసి దానిని బయట డస్ట్బిన్లో పడేయండి. మన గుమ్మం బయట చక్కగా దిష్టి తీసివేసి ఆ నిమ్మకాయను తీసుకువెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా వేసుకోవటం వల్ల అద్భుత ఫలితం వస్తుంది. మన ఇంట్లో నెగిటివ్ నరకన్ను లాగేసుకోవటానికి ఇంతకన్నా మంచి పరిహారం ఉండదని చెప్పవచ్చు. ఈ యొక్క ఉపాయం చేయండి. అలానే మన ఇంట్లో చెడు మొత్తం వెళ్ళిపోవాలి, మాకు మంచి జరగాలి అనుకునేవారు ఒక ప్లేట్ తీసుకోండి. అందులో కొంచెం నీరు వేసి కుంకుమ వేయండి. అది ఎరుపు రంగు నీరుగా మారుతుంది. ఆ తరువాత నిమ్మకాయను 4 భాగాలుగా కోసి అందులో వచ్చి కాస్త కుంకుమ పసుపు వేసుకొని తరువాత అందులో రాళ్ళ ఉప్పు వేసేసి ఇక కర్పూరం బిళ్ళ దానిపై పెట్టి వెలిగించి ఇంట్లో మొత్తం తిరగాలి. అంటే కిచెన్, హాల్, బెడ్రూమ్లో తిరగాలి. అది ఆరిపోయినా పర్వాలేదు, తిరగవచ్చు. ఎందుకంటే ఎరుపు త్వరగా చెడును లాగేస్తుంది. దిష్టిపోవటానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మన ఇంట్లో మొత్తం తిరిగేసిన తరువాత అనంతరం ఇంట్లో నుండి గుమ్మం దగ్గరకు వచ్చి ఈ గుమ్మం దగ్గర చక్కగా దిష్టి తీసివేసి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. అలా ఈ అమావాస్య రోజు చేయటం వల్ల అద్భుత ఫలితం వస్తుంది. అంతా మంచే జరుగుతుంది. ముందుగా మనం చెప్పుకున్నాం కదా, నిమ్మకాయను 4 భాగాలుగా కోసి 4 నిమ్మబద్దల్లో కూడా కుంకుమ బొట్లు పెట్టి అందులో ఉప్పును నింపి ఆ ఉప్పుతో కూడా ఇంటిని దిష్టి తీయవచ్చు. లేదంటే గుమ్మం దగ్గర అటు ఒకటి ఇటు ఒకటి పెట్టి చేయవచ్చు. ఈ అమావాస్య రోజు సాయంత్రం 6 గంటలకు పెట్టి 12 గంటలకు తీసివేయవచ్చు. లేదా చెప్పిన విధంగా ప్లేట్లో నీరు పోసి కుంకుమ వేసి నిమ్మకాయను 4 భాగాలుగా కోసి కల్లుప్పు వేసి కర్పూరం పెట్టి వెలిగించి ఇల్లంతా తిరిగి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడవేయవచ్చు. ఈ పరిహారం అందరూ పాటించి చూడండి, మంచి ఫలితం వస్తుంది. ఇక ఇంకొకటి ఏంటంటే పిల్లల పరంగా కావచ్చు, మన పరంగా కావచ్చు, ఇంట్లో పెద్దల పరంగా కావచ్చు, ఈ యొక్క పరిహారం చేసుకోండి. కాస్త అందంగా రెడీ అయితే నలుగురిలో వెళ్తే వారికి తలనొప్పి వస్తుంది, వాంతులు అవుతాయి, దిష్టి తగులుతుంది. అలాగే తిన్నది అసలు వంట పట్టదు. అలాగే పిల్లలు అమావాస్య వస్తే మాత్రం మారం ఎక్కువగా చేయటం చూస్తుంటాం. ఆ పిల్లలకు ఎక్కువగా దిష్టి తగిలినా ఇలా చేస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో ఇలా చేస్తే ఇంట్లో వారందరికీ దిష్టిపోయి ఆరోగ్యంగా జీవిస్తారు. ఇంట్లోని ప్రతికూల శక్తులను హరించే శక్తి రాళ్ల ఉప్పుకు ఉంటుందని అంటారు. అయితే మిగతా రోజుల్లో చేసే దానికంటే కూడా రాళ్ల ఉప్పుతో చేసే పరిహారాలు అమావాస్య రోజున చేస్తే మరింత ఎక్కువ ఫలితాలను ఇస్తాయి. సాధారణంగా మన ఇంట్లో మరియు మన ఇంటి చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులు ఏదో ఒక సందర్భంలో వ్యాపించి ఉంటాయి. ఆ విషయం మనకు తెలియదు. ఎప్పుడు వ్యాపించాయి అనేది కనిపెట్టలేము. చాలా సందర్భాల్లో మనం గుర్తించలేము. అలా గుర్తించలేకపోవటం వల్లే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ నిండిపోయి తరచూ గొడవలు జరగటం, పరస్పర విభేదాలు రావటం, అనారోగ్య సమస్యలు రావటం, ఆర్థిక ఇబ్బందులు రావటం, ఒకరితో ఒకరికి అభిప్రాయ భేదాలు రావటం, అలానే చాలా సునాయాసంగా అయ్యే పని కూడా ఒత్తిడితో పూర్తవటం, ఇలా అనారోగ్య సమస్యలు వంటివి ఎన్నో వస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు మనం మన ఇంట్లో ఏదో ప్రతికూల శక్తి ఉందని గ్రహించాలి. అయితే ఈ ప్రతికూల శక్తిని తొలగించుకోవటానికి ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు ఉప్పుతో అనేక విధాలుగా ఇలా చేసి మన ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులను బయటకు వెళ్లేలా చేయవచ్చు. ముఖ్యంగా ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు రాత్రిలోపు ఉప్పుతో మీ ఇంట్లో ఇలా చేయండి. రాళ్ల ఉప్పును తీసుకోండి. ఆ రాళ్ల ఉప్పును కొద్దిగా బకెట్లో నీళ్ళల్లో వేసి ఇల్లంతా తడిగుడ్డతో తుడవండి. ఎంతో శక్తివంతమైన ఈ రోజు ఇలా తుడిస్తే ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ శక్తులు, దుష్టశక్తులు పోయే అవకాశం 100% ఉంటుంది. అంతేకాకుండా ఒక గ్లాస్ నీటిని తీసుకొని అందులో చిటికెడు ఉప్పును వేసి ఇంట్లో నైరుతి దిశలో ఆ గ్లాస్ నీటిని పెట్టండి. అలా ఉంచి ఆ నీరు రంగు మారినట్లయితే ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు ఉన్నట్లే. అలా రంగు మారుతున్న ఆ నీటిని ప్రతిసారి కూడా మార్చివేస్తూ మళ్ళీ ఉప్పు వేసి గ్లాస్ నీటిని నైరుతి మూలన పెడుతూ ఉండాలి.
అలా ఆ నీరు రంగు మారనంత వరకు పెట్టాలి. ఎప్పుడైతే నీటి రంగు మారకుండా నీటి రంగులోనే ఉంటుందో అప్పుడు ఆ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ దూరమైనట్లే. అలానే పిడికెడు రాళ్ళ ఉప్పును తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఆ బౌల్ను బాత్రూంలో ఒక మూలన పెట్టాలి. అలా ప్రతి 7 రోజులకు ఒకసారి ఆ ఉప్పు మారుస్తూ ఉండాలి, మళ్ళీ మళ్ళీ పెడుతూ ఉండాలి. అలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు మాయమైపోతాయి. ముఖ్యంగా మన ఇంటి ప్రధాన ద్వారం పైన రాళ్ల ఉప్పును తీసుకొని ఒక పిడికెడు రాళ్ల ఉప్పును తీసుకొని ఎర్రగుడ్డలో వేసి మూట కట్టి ఇంటి సింహద్వారం పైన ఆ మూటను ఈ రోజు రాత్రి 12 గంటలలోపు కట్టాలి. అలా కట్టినట్లయితే ఇంట్లో ఎటువంటి చెడు ప్రభావాలు, దుష్టశక్తులు ప్రవేశించలేవు. ఇలా చేసినట్లయితే మన ఇంట్లో ఉండే ప్రతికూల పరిస్థితులన్నీ కూడా క్రమక్రమంగా తగ్గుతూ ఉంటాయి. మన ఇంట్లో సిరి సంపదలు ఎల్లప్పుడూ నిండుగా ఉంటాయి. ప్రతి విషయంలోనూ మనకు ఆత్మవిశ్వాసం అనేది చక్కగా పెరుగుతుంది. అలానే అత్యంత శక్తివంతమైన అమావాస్య రోజు ఏ సమయంలోనైనా మనం స్నానం చేసే నీటిలో చిటికెడు ఉప్పును వేసి స్నానం చేస్తే మన ఒంట్లో ఉన్న దోషాలన్నీ పోతాయి. అలానే శరీర సంబంధమైన, చర్మ సంబంధమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మన ఇంట్లో వారు ఎప్పుడూ కూడా మానసిక ఆందోళనలకు గురి అవుతూ ఉంటే తప్పకుండా ఈ రోజు ఇలా చేయాలి. అది ఏంటంటే 2 పిడికిళ్ల నిండుగా రాళ్ళ ఉప్పును తీసుకొని అలానే కాసేపు పట్టుకొని ఉండాలి. అలా కాసేపు పట్టుకొని ఉన్న తరువాత ఆ ఉప్పును పారే నీటిలో వేయాలి, లేదా మీ ఇంట్లో సింకులో వేసి నీటిని వదిలేస్తే సరిపోతుంది. అలా వదిలేసిన తరువాత కొంతసేపటి వరకు ఆ సింక్ దగ్గరకు ఎవరూ వెళ్ళకూడదు. అలా ఈరోజు చేసినట్లయితే కొద్ది సమయంలో మనకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. దానిని మనం వెంటనే గమనించవచ్చు. అప్పటి వరకు మన ఒంట్లో ఉన్న నెగటివ్ శక్తులన్నీ పోతాయి. అంతేకాకుండా మనకు అందిన నెలవారీ డబ్బులతో 5 రూపాయలతో మొట్టమొదట ఉప్పును కనుక కొన్నట్లయితే ఇక ఆ నెలవారీ జీతం మొత్తం కూడా దుబారా కాకుండా చక్కగా ఆదా అవుతుంది. ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి రెట్టింపై మీ ఇంటికి వస్తుంది. కాబట్టి ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు ఉప్పుతో మీ ఇంట్లో ఇలాంటి విధి విధానాలు పాటించి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవించండి.